హాయ్ అండి అందరికీ, this is Raj. ఎలా ఉన్నారు అందరూ? హోప్ అందరూ బాగున్నారు, బాగుండాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అందరూ అంటుంటారు కదా, నా టైం బాగాలేదు అంటే, అందరూ ఇన్ the sense చాలామంది అంటున్నారు నా టైం బాగాలేదు, నా టైం బాగాలేదు, నా లైఫ్ ఇలా అయిపోయింది, అలా అయిపోయింది అని చెప్పేసి. కాలం నీది కావట్లేదు, కాలం నీది నడవట్లేదు అనేటప్పుడు మనం పేషెంట్తో ఉండడం, పేషెన్సీ పెట్టుకొని ఉండడం అనేది చాలా అవసరం మనిషికి కదా. కాలం నీది కాదన్నప్పుడు సైలెంట్గా సమర్థవంతంగా ఉండడం చాలా కరెక్ట్. టైం నీది వస్తుంది ఖచ్చితంగా, దేవుడు ఆ టైం నీకు ఇస్తాడు, ఆ టైం నువ్వు చూపించాలి. అలా అని చెప్పేసి దేవుడు ఇస్తాడు కదా అని చెప్పేసి ఉండడం కాదు, కష్టపడుతూనే ఉండాలి జీవితంలో. రెస్ట్లెస్ ఉండాలి, అసలు రెస్ట్ ఉండొద్దు లైఫ్లో. టైంని మనం ఉపయోగించుకోవాలి, ఆ సమయాన్ని మనం ఉపయోగించుకోవాలి, అప్పుడే కదా జీవితం అనేది మెరుగుపడుతుంది, అంతేనా? సో దేవుడు అలానే మనకందరికి కూడా సరి సమానంగా ఒకటి ఇచ్చాడు కాలం, 24 గంటలు. ముసలోళ్ళైనా, ముతకోళ్ళైనా, డబ్బు గలోళ్ళైనా, పేదోళ్ళైనా, ఎవరైనా సరే, ఎవరికైనా సరే రోజుకి 24 గంటలు మాత్రమే దేవుడు ఇచ్చాడు, అవునా? సో ఆ 24 గంటలు మనం సద్వినియోగం చేసుకోవాలి. దేనికి ఏ పనికి ఎంత టైం మనం కేటాయించాలో అంత టైమే మనం కేటాయించాలి. ఎవరు రోజుకి 10 గంటలు పడుకుంటారు, 12 గంటలు పడుకుంటారు, ఎవరు ఒక పని అరగంటలో అయ్యే పని 2 గంటలు చేస్తారు. సో ఇవన్నీ టైం వేస్ట్ పనులు. సో కాలం టైం బాగాలేదు అని అంటే ఎలా బాగుంటుంది?
బాగోదు కదా. మనం ప్రతి పనిని కూడా వినియోగించుకొని చేసుకోవాలి. అంటే ప్రతి సెకండ్ కూడా మనకి ఇంపార్టెంట్ జీవితం. మనం ఖర్చు పెట్టే ప్రతి సెకండ్ కూడా ఒక ఉపయోగకరంగా ఉండాలి మన జీవితంలో. ఓకేనా? ఇంకోటి ఏంటంటే మనం ఈ భూమి మీద ఎప్పుడు ఎప్పుడు ఎలా ఉంటుందో, ఈ భూమి మీద మనం ఎంతకాలం ఉండడానికి వచ్చామో, ఎప్పుడు ఉంటామో, ఎప్పుడు వెళ్తామో ఎవరికి తెలియదు. సో బ్రతికిన ప్రతి సెకండ్ కూడా విలువ ఉండాలి. మనం స్పెండ్ చేసిన ప్రతి టైం కూడా విలువ ఉండాలి. అది ఎవరి కోసమైనా సరే, పని కోసమైనా సరే, వ్యక్తి కోసమైనా సరే, దేనికోసమైనా సరే ఒక వృత్తి ఉండాలి. టైం అనేది చాలా ఇంపార్టెంట్ మనకి. సో అలాంటి టైం అనేది మనకి తిరిగి రాదు. ఒక్కసారి టైం పోయిందంటే అది మనకి తిరిగి రాదు. ప్రతి నిమిషం ఇంపార్టెంటే. సో ఇంకొకటి ఏంటంటే మనకి టైం వాల్యూ తెలియదు అంటే మన లక్ష్యాన్ని మనం చేరుకోలేం. మనం ఏం అనుకోవాలో అది చేయలేం. టైం లేనప్పుడు ఇప్పుడు అరగంటలో పని గంటలో చేసావు, గంటలో పని 5 గంటలు చేసావు అని అంటే అది వేస్ట్ ఆఫ్ టైం కదా. ఈ పనికి నువ్వు ఎంతే టైం కేటాయించాలంటే అంతే టైం కేటాయించు, ఎందుకు ఎక్కువ కేటాయించాలి? అందుకని టైం is money అంటారు. డబ్బు కంటే అన్నిటికంటే కూడా టైం అనేది విలువైనది. ఒక్కసారి పోతే మళ్ళీ తిరిగి రాదు. ఇప్పుడు ఒక 30 ఏళ్ళ కుర్రోడు మళ్ళీ నాకు 24 ఏళ్ళకి వెళ్ళాలి అని అంటే వెళ్ళగలడా? ఎవడు ఈ భూ ప్రపంచం మీద ఎవడు కూడా టైం ట్రావెల్ చేయలేడు. అర్థమైందా? సో గతంలోకి వెళ్ళలేడు, అలాగే భవిష్యత్తును కూడా చూడలేడు. అర్థమైందా? అలా చూడగలిగితే దేవుళ్ళే అవుతారు కదా. ప్రతి టైం అనేది మనకి చాలా అంటే చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఎవరు టైం వేస్ట్ చేయకండి. మన పెద్దోళ్ళు కూడా చెప్తుంటారు, టైం అనేది ఒక్కసారి పోతే మళ్ళీ తిరిగి రాదని. ఎవ్రీడే ఎవరో ఒకరు మనకు చెప్తూనే ఉంటారు, టైం వేస్ట్ చేయకు, టైం వేస్ట్ చేయకు అని చెప్పేసి. అర్థమైందా? నీ టైం నీది కానప్పుడు సైలెంట్గా ఉండు, టైం వస్తుంది ఖచ్చితంగా. నువ్వు ఖచ్చితంగా నీ లక్ష్యాన్ని నువ్వు చేరుకుంటావు, ఖచ్చితంగా జరుగుతుంది. కొంచెం పేషెన్సీ కావాలి. పేషెన్సీ ఉంటే ఏదైనా జీవితంలో సాధ్యం. అలాగే మనం పెద్ద పెద్దోళ్ళని చూస్తుంటాం కదా, పెద్ద పెద్ద వ్యక్తులను చూస్తుంటాం మనం, వ్యాపారవేత్తల్ని, లేదంటే జాబ్లో కూడా జాబ్ చేసి మంచిగా ఇంప్రూవ్ అయ్యేటోళ్ళు, వ్యాపారం చేసేటోళ్ళు, వీళ్ళందరినీ మనం చూస్తూనే ఉంటాం. వాళ్ళు ఎలా ఇంప్రూవ్ అయ్యారంటే టైం మేనేజ్మెంట్ కరెక్ట్గా ఉండాలి. మనం ఎట్లా కేటాయిస్తున్నాం, ఏం కేటాయిస్తున్నాం, ఎట్లా చేస్తున్నాం పని, ఏ టైంని ఏ సెకండ్ మనం వేస్ట్ చేయట్లేదు అనేటప్పుడు ఖచ్చితంగా విజయం నీ సొంతం అవుతుంది. పెద్ద పెద్దలు అదే చేస్తారు, వాళ్ళు టైం వేస్ట్ చేయరు. ఏదైనా సరే ఇక్కడ ఇన్వెస్ట్ చేయాలి, అక్కడ ఇన్వెస్ట్ చేయాలి, ఇదే ఆలోచనలు ఉంటాయి తప్పించి వేరే ఏమి ఉండవు వాళ్ళకి. సో that వాళ్ళు మంచిగా ఇంప్రూవ్ అవుతారు. ఏంటంటే ఒక షెడ్యూల్, వీటన్నిటికీ కావాలంటే టైం మేనేజ్మెంట్ మనం చేయాలి అంటే మన జీవితంలో ఒక షెడ్యూల్ ఉండాలి, టైం షెడ్యూల్ అనేది ఉండాలి. మన సమయాన్ని మనం ఎలా కేటాయించాలి, దేనికోసం కేటాయించాలి, మనకుండే ఈ 24 గంటలు ఎలా కేటాయించాలి, దేనికోసం కేటాయించాలి అనేది ఒక షెడ్యూల్ వేసుకోవాలి మనం. ప్రతి ఒక్కరికి ఇది ఇంపార్టెంట్ చాలా.
నేను కూడా చాలా టైం వేస్ట్ చేశాను నా పర్సనల్ లైఫ్లో లేకపోతే ఏదైనా కానీ. సో ఇక్కడ నుంచి నేను చాలా రోజులుగా నేను టైం షెడ్యూల్ వేసుకున్నాను. పడుకొని ఎప్పుడు లేవాలి, ఎన్ని గంటలు లేవాలి, నా జిమ్కి ఎంత కేటాయించాలి, నా ఫుడ్కి ఎంత కేటాయించాలి, నా వర్క్ ఎంత కేటాయించాలి, నా ఎంటర్టైన్మెంట్కి ఎంత కేటాయించాలి అని చెప్పేసి ప్రతిదీ కూడా ఒక షెడ్యూల్ వేసుకున్నా. అలాగే మీరు కూడా ఈ రోజు నుంచి నువ్వు టైం మేనేజ్మెంట్ అనేది నేర్చుకోండి. టైం మేనేజ్మెంట్ ఉంటే నీ జీవితంలో నీ లక్ష్యం అనేది అవలీలగా నువ్వు కొడతావు, అవలీలగా నువ్వు సంపాదిస్తావు, అవలీలగా నువ్వు చేరుకుంటావు. పేషెన్స్ పెట్టుకోండి. టైం అనేది ప్రాపర్గా సెట్ చేసుకోండి. టైం షెడ్యూల్ వేసుకోండి. పొద్దున్న 5కి లేచే వాళ్ళు 5కి లేవండి. వ్యాయామం అదే జిమ్ గట్రా చేయండి. యాక్టివిటీస్ అంటారు కదా దాన్ని. సో యాక్టివ్గా ఉండండి జీవితంలో. సోషల్ మీడియాకి ఎంత మీరు కేటాయించాలి, వీడియోస్ చూడడానికి ఎంత కేటాయించాలి అంతే కేటాయించండి. తర్వాత మీరు ఆర్ట్ ఏదైనా గేమ్స్ ఆడాలనుకుంటే దానికి ఎంత కేటాయించాలి అంత, జాబ్కి ఎంత కేటాయించాలి, నిద్రకి ఎంత కేటాయించాలి, వీటన్నిటికీ ఒక షెడ్యూల్ వేసుకొని లైఫ్లో ముందుకు దూసుకొని పోండి. ఎవరి టైం అనేది ఎవరి సొంతం కాదు. లేవండి, మీ షెడ్యూల్ మీరు వేసుకోండి, మీ టైంని మీరు మెయింటైన్ చేయండి. దీని అమ్మ ఎవరు ఆపుతారో చూద్దాం. మీ టైం ఇంకా మిగిలింది ఒక గంట 2 గంటలు మీ జీవితంలో మిగిలిందంటే టైం వేస్ట్ చేయకండి. ఈ పనికిరాని వ్యర్థం చూసి, పనికిరాని చెత్త పనులు చేసి టైంని వేస్ట్ చేసుకోకండి ఎప్పుడైనా సరే. దానివల్ల ఏమవుతుందంటే ఒక చెత్త వీడియో మీరు చూసినా కానీ, లేదంటే ఒక ఏదైనా ఒక చెత్త సన్నివేశం మీరు చూసినా కానీ ఏమైతుంది, మీ బ్రెయిన్ అనేది ఆలోచనలో పడుతుంది. దానివల్ల మీ ఆరోగ్యానికి వేస్ట్, మీరు ఫిజికల్గా మెంటల్గా స్ట్రెస్ అవుతారు. సో ఇవన్నీ వేస్ట్ కదా. టైం అనేది మీకు దొరికేటప్పుడు మంచి పుస్తకాలు చదువుకోండి, లేదంటే ఏదైనా కొత్త ఐడియాస్ క్రియేట్ చేయండి, ఏదైనా రాసుకోండి. మీ మైండ్లో తిరిగే ఆలోచనని ఒక బుక్ మీద పెట్టి పెన్ పెట్టి రాసుకోండి. చాలా బాగుంటుంది లైఫ్. నిజంగా చెప్తున్నా, నేను పర్సనల్గా నేను చేస్తున్నా కాబట్టి నాకు తెలుస్తుంది ఆ ఇంప్రూవ్మెంట్ ఏంటి. మనం బుక్ మీద పెన్ పెడితే చాలా ఆలోచనలు వస్తాయి, అవన్నీ నోట్ చేసి రాసుకోండి, చాలా బాగుంటుంది జీవితం. నేను రేపు ఇది చేయాలి, రేపు నాకు ఈ షెడ్యూల్ ఉంది, రేపు నాకు ఈ షెడ్యూల్ ఉంది అని చెప్పేసి ప్రతిదీ కూడా మీరు ఒక ప్లాన్గా చేసుకోండి. కాలాన్ని టైంని వేస్ట్ చేయకండి. ఏ పనికి ఎంత కేటాయించాలో అంతే కేటాయించండి. ఒకటి చెప్తున్నా, టైం అనేది మనకు భగవంతుడు ఇచ్చిన ఒక సంపద లాంటిది, ఒక వరం లాంటిది. దాన్ని ఎప్పుడు వేస్ట్ చేసుకోకండి. డబ్బు ఈరోజు కోల్పోయామనుకోండి, రేపు సంపాదించుకోవచ్చు. సంపాదించాలంటే మీకు మళ్ళీ టైం ఉండాలి. ముసలైపోయిన తర్వాత మీరు టైం నాకు ఇప్పుడు కావాలి ఇప్పుడు కావాలంటే రాదు. ఉన్న టైంని, ఇప్పుడు టైంని, ప్రెజెంట్ని మీరు వాడుకోండి. టైంని ఒక మనీ చేసుకోండి. అర్థమైందా? టైం is money అంటారు కదా. కాలాన్ని మనం ఆ టైంలో పనిచేసి మేక్ మనీ. అర్థమైందా? మేక్ మనీ అంతే. రెస్పెక్ట్ క్రియేట్ చేసుకుంటారు మనీ. టైంని ప్రాపర్గా ఒకటి చెప్తే చూడండి, ఇది ఒక యూనివర్సల్ ఫ్యాక్ట్. టైంని ప్రాపర్గా ఖర్చు పెడితే నీకు సంపద వస్తుంది. ఆ సంపద ఉంటే నీకు విలువ వస్తుంది. నీకు విలువ ఉంటే నువ్వేమైనా చేయొచ్చు జీవితంలో. జీవితంలో విలువ, వాల్యూ అనేది అందరికీ రాదు. చాలా చాలా తక్కువ మందికి వస్తుంది. ఆ విలువని కాపాడుకునేటోళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. ఎలా వస్తుంది ఆ విలువ అని అంటే టైంని ప్రాపర్గా కేటాయించు, టైం బాగా స్పెండ్ చేయాలి, టైం మేనేజ్మెంట్ తెలిసి ఉండాలి. సో లేవండి, ఈరోజే ఒక టైం షెడ్యూల్ రెడీ చేసుకోండి. మీ జీవితంలో మీరు ఇంప్రూవ్ అవ్వాలి, మీ లక్ష్యాన్ని మీరు చేరుకోవాలి. లక్ష్యాన్ని మీరు చేరుకోవాలి నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. లేవండి, ఈరోజు నుంచే స్టార్ట్ చేయండి, టైంని వేస్ట్ చేయకండి. జై హింద్.